స్వామివారి బ్రహ్మోత్సవాలు ఈ రోజు ఉదయం పట్టు వస్త్రాలు నియోజకవర్గ నాయకులు యనమల రాజేష్ గారు మరియు ముఖ్య నాయకులు అందరూ సమక్షంలో, అలాగే రామకృష్ణ గారు దివ్యమ్మ ఆశీస్సులతో ఈ రోజు ఉదయం 10 గంటల పట్టు వస్త్రాలు ఇవ్వడం కార్యక్రమం చాలా అద్భుతంగా జరిగిందండి. రోజు వాహన సేవ, సాయంత్రం కళ్యాణం, అలాగే కోలాటాలు ఈ 10 రోజులు కూడా రేపు రాబోయి 4వ తారీఖు వరకు కూడా ఈ యొక్క పాత బజార్ వీధి వెంకటేశ్వర దేవస్థానంలో ఈ కార్యక్రమాలు చేయడం జరుగుతుందండి. కావున భక్తులందరూ కూడా ఈ యొక్క 10 రోజుల కార్యక్రమాలు కూడా అందరూ పాల్గొని స్వామివారి కృపకు పాత్ర కాగలరని, అలాగే ఈ సంవత్సరం వచ్చే భక్తుల కోసం అన్ని రకాల సదుపాయాలు కూడా ఈవో గారు మరియు కమిటీ నాయకులు అందరూ కలిపి ఎవరికి ఏ ఇబ్బంది లేకుండా అనేక కార్యక్రమాలు చేయడం జరిగిందండి. దానివల్ల ఏ భక్తుడు కూడా అసౌకర్యం కలగకుండా, వాళ్ళకి ఎటువంటి ఇబ్బంది కలగకుండా అనేక సౌకర్యాలు చేసాం. కావున ప్రతి ఒక్కరు కూడా ఈ అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకుని ఈ యొక్క బ్రహ్మోత్సవ కార్యక్రమాల్లో వచ్చి స్వామివారిని దర్శించుకుంటే ఈ రాబోయే సంవత్సరం అంతా కూడా చాలా బాగుంటుంది.
గత 5 దశాబ్దాలుగా తుని పరిసర ప్రాంతాల వారికి ఎంతో మందికి వంశాలని అభివృద్ధి పరిచి వాళ్ళకి ఆ కుటుంబాలకి సేవలు అందించి ఆ వారి కృపని అందించారని చెప్పేసి మాకు తెలియదు. మా యొక్క అనుభవపూర్వకంగా ఎన్నో సంఘటనలు ఉన్నాయండి. ఈ స్వామివారి యొక్క సేవల్ని కృప మీరు సేవలు అందించి కృపకి పాత్ర కావాల్సిందిగా మరొక్కసారి మీ ఛానల్ ద్వారా కోరుతున్నామండి.